కర్నూలు మేత్రాసన ఐదవ పీఠాధిపతిగా అభిషేకం పొందబోచున్న పూజ్య గోరంట్ల జోహన్నేసు గారికి తెలుగు కథోలికులందరి పేరిట హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. మహత్తరమైన దైవ పిలుపుకు ఔదార్యముగా స్పందించి ఓసిడి సభలో అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి తెలుగు శ్రీసభకు అద్భుతమైన సేవలు అందించిన పూజ్య గోరంట్ల జోహన్నేసు గారిని ఆత్మదేవుడు ఇంకా అధికముగా దీవించి వారు దైవరాజ్య స్థాపనలో కర్నూలు మేత్రాసనములోను మరియు తెలుగు శ్రీసభలోను దేవునికి అత్యున్నతమైన మహిమను చేకూర్చే ప్రేషిత కార్యములను నెరవేర్చాలని ఆశిద్దాం, ప్రార్థించుదాం. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన కర్నూలు నగరములోని పరిశుద్ధ లూతుమాత కెథడ్రల్ ప్రాంగణంలో సాయంత్రం ఐదు గంటలకు జరగబోవు అభిషేక మహోత్సవానికి పీఠాధిపతులు, గురువులు, మఠవాసులు మరియు విశ్వాసులందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం.